నేనేం చెబుదాం అనుకుంటున్నా, జగన్ అన్నని ఎన్ని ఎన్ని మాటలు తిడుతున్నారంటే కిరాక్ ఆర్పి గుర్తుపెట్టుకో, 2029లో 88 సీట్లు దాటినాయా, నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే, ఏ మూలలో ఉన్నా సరే వైఎస్ఆర్ కార్యకర్తలు ఊరుకోరు. అయిపరాది నీకు కూడా చెబుతున్నా, నోరు అదుపులో పెట్టుకో.
సీమరాజా గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం చూసాం.
మన భారతీయ నమ్మనే తిట్టినోడు గుర్తుపెట్టుకుంటారు, ప్రతి కార్యకర్త గుర్తుపెట్టుకుంటారు, అన్ని వాడిని గుర్తుపెట్టుకుంటారు. జగన్ అన్న 2029లో 88 సీట్లు దాటిన తర్వాత
ఒకటే చెప్పు, రాజారెడ్డి పాలన నెక్స్ట్ రాజారెడ్డి గారి పాలన అంతే.
రాజారెడ్డి రాజ్యాంగం వచ్చిద్ది. ఏ మూలలో దాక్కున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాడిని వదిలిపెట్టరు వాళ్ళని.
అన్న ఎందుకన్నా అంత, ఎందుకు అంత అంటారు వాళ్ళ మీద?
అన్న రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు, మాది బ్లాక్ బుక్. అంతా చీకట్లోనే జరిగిద్ది, చెబుతున్నా, ఇదంతా చీకట్లో జరిగిద్ది, గుర్తుపెట్టుకోండి. టీడీపీ ప్రతి కార్యకర్త గుర్తుపెట్టుకోండి. మీకు రాసుకోండి, మీరు ఏ బుక్ రాసుకున్నా రాసుకోండి అని జగన్ అన్న చెప్పిండు.
షిప్ అన్నప్పుడు.
నేను ఏమి ఇచ్చింది రూపాయల?
ఇప్పుడు 65% ఇచ్చా అంటున్నాడు కదా చంద్రబాబు.
ఎవడికి రూపాయి ముట్లా మాట్లా, ఎవడు మాట్లా.
చంద్రబాబు చెప్తున్నాడు కదా.
జై జగన్, జై జగన్.
అన్న, ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు అచ్చెన్నాయుడు ఏమంటున్నాడు అంటే 65% పథకాలు అమలు చేశాము అనేసి అంటున్నాడు కదా అచ్చెన్నాయుడు.
రూపాయిలా ఎవడికి చెవటంగా చెబుతారు జనాన్ని తంతమను, అది మాట ఎగబడి కొట్టండి రా అంటున్నా కానీ రూపాయిలా.
మరి చెప్తున్నారు కదా కూటమి ప్రభుత్వం. మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావు?
ఆయన మనకి ఎందుకు? ఆయన ఆయన అన్నాడు, వాడేమో మొగుడేగా, అందరు వాళ్ళేగా, అందరు వాళ్ళేగా, అందరు వాళ్ళేగా.
చెప్పు చెప్పబాయ్, చెప్పబాయ్, పవన్ కళ్యాణ్ గురించి ఏమంటావు?
నాకేం రాదు, ఏం చెప్పాలా?